కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం.
స్వర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రదేశాలలో అన్ని విషయాలలో వ్యాపించి ఉన్న భగవానుడు ఇంకా ఏ ఏ విషయాల్లో ఉంటాడో ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. అధ్యాత్మ విద్యా విద్యానాం అంటే ప్రపంచంలో అనేక విద్యలు ఉన్నప్పటికీ అధ్యాత్మ విద్య తానని భగవంతుడు చెప్పటం వలన ఆ విద్య యొక్క గొప్పతనం బాగా తెలుస్తుంది. మనకు విద్యలు రెండు రకాలని చెప్పవచ్చు. అవి లౌకిక విద్య, ఆధ్యాత్మ విద్య. లౌకిక విద్య వలన లౌకిక ప్రయోజనాలు తీరుతాయి, అంటే జీవించటానికి కావలసిన అవసరాలను తీరుస్తాయి. చదువుకున్న చదువు వలన మంచి ఉద్యోగాలు సంపాదించుకుని ఉన్నత స్థానాల్లో స్థిరపడి లౌకిక అవసరాలను తీర్చుకునేది లౌకిక విద్య. ఇది కొంత వయస్సు వరకు మాత్రమే. తర్వాత అవసరాలను తీర్చి కొంతవరకు ఆనందాన్ని ఇచ్చేది మాత్రమే లౌకిక విద్య. ఏ విద్య వలనైతే మనిషికి దుఃఖరాహిత్యము, ఆనందప్రాప్తి కలుగుతుందో, పరమశాంతి కలుగుతుందో అది అన్నిటికంటే గొప్ప విద్య అవుతుంది. అటువంటి శక్తి ఒక్క బ్రహ్మ విద్య లేదా ఆధ్యాత్మ విద్యకు మాత్రమే ఉంది. కనుక అటువంటి లోకోత్తర విద్య తానేనని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. మనిషి ఎటువంటి విద్యను నేర్చుకోవాలి అనే ప్రశ్నకు ఇక్కడ చక్కని సమాధానం చెప్పబడింది. అధ్యాత్మ విద్యను నేర్చుకోవటం వలన జనన మరణ రూపమైన సంసార బంధనాల నుండి విముక్తిని పొందవచ్చు. ప్రతి వ్యక్తి జీవితంలో కొంత వయసు వరకు మాత్రమే లౌకిక విద్య అంటే ఓ బీఎస్సీలో, బీటెక్లో, ఎంబీఏలో కొంతవరకు ఒక ఆనందాన్ని ఇస్తాయి ఆ చదువుల వల్ల. కానీ బాధ్యతలు తీరిన తర్వాత ఆనందించే చదువులు ఒక రామాయణము, ఒక భారతము, ఒక భగవద్గీత, భాగవతం వంటి గ్రంథాలు చదువుకుంటున్నప్పుడు మనస్సుకి ఆనందాన్ని ఇస్తాయి. ఇవి ఆ వయసులో లౌకిక విద్యలో ఆనందాన్ని ఇవ్వవు. లౌకిక విద్యలు ఏవి రానివాడు కూడా అక్షరమైనటువంటి అంటే క్షరము కానటువంటి పరమాత్మను గురించి తెలుసుకున్నట్లయితే పూర్తిగా అక్షర జ్ఞానం కలవాడే అవుతాడు. పరమాత్మను గురించి తెలుసుకోనివాడు మహాపండితుడైన నిరక్షర కుక్షే. ఇంకా వాద ప్రవదతాం అంటే వాదించే వారిలో వాదము తానేనని భగవానుడు తెలియజేస్తున్నాడు. వాదము జల్పము, వితండము అని మూడు రకాలు. రాగద్వేషాలు లేకుండా కేవలము తత్వాన్ని తెలుసుకోవాలని అభిలాష చేయబడేది ప్రశ్నోత్తరాల వాదం. ఇతర మతాలని సిద్ధాంతాలని ఖండించి తనే గొప్ప అని వాదించుకుని నిరూపించుకోవాలని ప్రయత్నం చేసేవాడిది ప్రసంగం జల్పం. ఇంకా ఎదుటి వ్యక్తి సిద్ధాంతాలను దూషించడము ధ్యేయంగా పెట్టుకుని వాళ్ళకి ఏమీ రాదు, తను చెప్పిందే నిజము, తానే కరెక్టు అని చెప్పేటువంటి వాడు వితండవాది. వీటిలో వాదము తానని భగవానుడు చెప్పాడు. అంటే ప్రశ్నోత్తరములు, ఉత్తరము ప్రశ్న, ఆ రెండిటికి ఉన్నటువంటిది వాదము. అటువంటి వాదనలో తాను వాదనని తత్వనిశ్చయం కోసం చేసే రాగద్వేషరహితమైనటువంటి విచారణే ఉత్తమము అని స్పష్టమవుతుంది. కనుక విజ్ఞులు దీనిని ఆశ్రయించాలి. జై గురుదత్త.